కన్నప్ప సినిమాపై హైకోర్టు ఆగ్రహం. Censor Scrutiny జరగక ముందే విడుదల ఎలా తేదీ ప్రకటిస్తారు? ఆంధ్రప్రదేశ్ హైకోర్టు Manchu Mohan Babu, Manchu Vishnu నిర్మించిన కన్నప్ప సినిమాపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. ఈ సినిమా Censor Scrutiny జరగక ముందే విడుదల తేదీ ప్రకటించడం కోర్టు ఆగ్రహానికి కారణమైంది. బ్రాహ్మణ చైతన్య రాష్ట్ర అధ్యక్షుడు Siripurapu Sridhar Sharma కన్నప్ప సినిమా సనాతన ధర్మం, హిందూ దేవతలు, బ్రాహ్మణులపై అనుచితంగా కథాంశం నిర్మించబడినట్లు ఆరోపిస్తూ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. జూన్ పదిహేడున మంగళవారం ఈ కేసును విచారణకు తీసుకున్న హైకోర్టు సినిమా విడుదల తేదీకి ముందు Censor Scrutiny జరగకపోవడంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ప్రస్తుతానికి సెన్సార్ సర్టిఫికెట్ లేకుండా గుంటూరులో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎన్నో అవరోధాలు వచ్చినా జూన్ ఇరవై ఏడున సినిమా విడుదల చేస్తాం అనే ప్రకటనపై పత్రికల్లో ఇచ్చిన వార్తలను సెంట్రల్ ఫిల్మ్ సర్టిఫికేషన్ బోర్డు తరపున హాజరైన అడ్వకేట్ కోర్టుకు చూపారు. ఈ విషయాన్ని పరిశీలించిన హైకోర్టు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. Censor Scrutiny జరగక ముందే విడుదల తేదీ ఎలా ప్రకటిస్తారని కోర్టు ప్రశ్నించింది. కోర్టు ప్రతివాదులైన Censor Board మరియు చిత్ర బృందంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ, మీరు కౌంటర్ ఇవ్వకపోతే, నోటీసులు అందుకున్న తర్వాత కూడా హాజరు కాకపోతే, అనుమతులు లేకుండా సినిమా రిలీజ్ చేస్తే కోర్టు చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకుంటుందని హెచ్చరించింది. కోర్టు ఈ కేసును జూన్ ఇరవై ఏడుకి వాయిదా వేసింది. కన్నప్ప సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనట్లు చిత్ర బృందం ప్రకటించడంతో సినిమా విడుదలపై తుది నిర్ణయం కోర్టు ఆదేశాలపై ఆధారపడి ఉంటుందని స్పష్టంగా తెలియజేస్తోంది. కన్నప్ప సినిమా వివాదం ఇప్పటికే వివిధ వర్గాలలో చర్చనీయాంశంగా మారింది. హైకోర్టు ఆగ్రహంతో ఈ వివాదంపై జూన్ ఇరవై ఏడున తుది నిర్ణయం వెలువడనుంది. కన్నప్ప సినిమా విడుదలపై ఈ సమయంలో కోర్టు ఆదేశాలు, సెన్సార్ ప్రక్రియలు పూర్తి అయిన తర్వాత నిర్ణయం తీసుకోవాలని సూచన ఇచ్చింది. ఈ కేసు తెలుగు సినిమా పరిశ్రమలో చట్టపరమైన ప్రక్రియల యొక్క ప్రాముఖ్యతను మరోసారి స్పష్టంగా చూపిస్తోంది.